బులెటిన్లో డీటెయిల్ చూస్తే చిన్నారి ఆడుకుంటూ వేడిపాల పాత్రలో పడిపోయింది. తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చిన్నారి మృతి చెంది. అనంతపురం జిల్లా కొర్రపాడు అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. అక్కడే సెక్యూరిటీ గార్డుగా మహిళ పనిచేస్తుంది. తల్లితో పాటు కిచెన్ దగ్గరికి చిన్నారి వెళ్ళింది. ఆడుకుంటూ కిచెన్లోకి చిన్నారి వెళ్ళింది. అక్కడే వేడి పాల పాత్రలో చిన్నారి పడిపోయింది. అరుపులు విని చిన్నారిని పాల పాత్ర నుంచి బయటకు తీసింది తల్లి. ఘటనలో చిన్నారికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే పాపను ఆసుపత్రికి తరలించారు. అక్కడే చికిత్స పొందుతూ చనిపోయింది. ఘటన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఘటనపై ఎమ్మెల్యే బండారు శ్రావణి స్పందించారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
కొర్రపాడు గురుకుల పాఠశాల, అంబేద్కర్ గురుకుల పాఠశాలలో వంట వాళ్ళు వన్ బై వన్ ఐటమ్స్ పెడుతూ ఉన్న సమయంలో సెక్యూరిటీ గార్డు కృష్ణవేణి వాళ్ళ పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ పాపతో కిచెన్లోకి వెళ్ళడం జరిగింది. ఆ పాపని బయట కిచెన్ బయట వదిలిపెట్టి టీకి టీ తాగడానికి లోపలికి వెళ్ళింది. పాప బయట ఉన్న పాప పిల్లి ఒకటి రావడంతో పిల్లితో పాటు లోపలికి కిచెన్ డైనింగ్ హాల్లోకి రావడం జరిగింది. పాల దబర దగ్గరలోనే పిల్లి బ్యాక్ రావడము, ఈ అమ్మాయి కూడా వెనక్కి తిరగడంతో పాటు పక్కనే ఉన్న దబర్లో పడిపోవడం జరిగింది. అమ్మాయి ఏడవడంతో తల్లి వచ్చి వెంటనే అమ్మాయిని తీసేసి అక్కడి నుంచి డ్రెస్ తీసి హాస్పిటల్కి అనంతపూర్ జీజీహెచ్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి డాక్టర్ల సలహా మేరకు కర్నూలు జీజీహెచ్కి తీసుకెళ్లారు. ఈ విషయం మాకు తెలిసి మనం సెక్రటరీ సార్ నోటీస్కి తీసుకెళ్ళాము. సెక్రటరీ సార్ వెంటనే స్పందించి అమ్మాయిని ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయమని సార్ గైడెన్స్ తీసుకొని మేము వెంటనే కర్నూలులో ఆకాష్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేశాము. శనివారం ఇరవై తేదీ నుంచి అమ్మాయి మంగళవారం వరకు ఉండి మంగళవారం ఈవినింగ్ మూడు నలభై ఐదుకి మూడు పదిహేనుకి చనిపోవడం జరిగింది.
అనంతపురం జిల్లా కొర్రపాటులో దారుణ ఘటన జరిగింది. చిన్నారి ఆడుకుంటూ వెళ్లి వేడి పాత్రలో పడిపోయింది. అక్కడ కిచెన్ దగ్గరకు వెళ్ళినటువంటి ఆ చిన్నారి కాగేటటువంటి వేడి పాలలో పాత్రలో పడిపోవడం జరిగింది. అక్కడే విధుల్లో ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డు తల్లి విధులు నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో ఆ పాప ఏడుపు విని తల్లి వెళ్ళి తీయటం జరిగింది. ఇక దగ్గరలోనే హాస్పిటల్కి తరలించడం జరిగింది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ నాగేంద్రనాథ్ రెడ్డి అందిస్తారు. నాగేంద్రనాథ్ రెడ్డి,
రవి, అనంతపురం జిల్లా బుక్కర సముద్ర మండలం కొర్రపాడు అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఓ చిన్నారి మృతి చెందింది. ఈ గురుకుల పాఠశాలలో సుప్రీం ఏజెన్సీ కింద కృష్ణవేణి అనే మహిళా గార్డుగా ఒక ఆమె పనిచేస్తుంది. ఆమె కూతురు పద్దెనిమిది నెలల అమ్మాయి అక్షిత అక్కడే ఆడుకుంటూ మనం సీసీ ఫుటేజ్ విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఆమె ఒక డేక్షాలో ఆమె పాలు పెట్టింది. అక్కడికి ఆ గదిలోకి పిల్లి రావడంతో పిల్లి వెనకాలే పాప కూడా వస్తుంది. పిల్లి వెళ్ళిపోయిన తర్వాత పాప డేక్ష దగ్గరికి వచ్చి వెంటనే దాంట్లోకి పడడం జరిగింది. విత్ ఇన్ సెకండ్స్ లో ఇదంతా జరిగిపోయింది. పడుతూనే కేకలు వేయడంతో తల్లి కూడా వెంటనే వచ్చింది. ఈ పదిహేను సెకండ్లలోనే దాదాపు ఇదంతా పూర్తిగా జరిగిపోయింది. వెంటనే తల్లి వచ్చి బయటికి తీసినప్పటికీ అక్కడ ఉన్నవారు కూడా వెంటనే వచ్చి ఆ అమ్మాయి గుడ్డలు రిమూవ్ చేసేసి జీజీహెచ్ హాస్పిటల్ కి తరలించారు. తరలిస్తే ఇది పరిస్థితి విషమంగా ఉంది. కర్నూలు హాస్పిటల్ కి వాళ్ళు రెఫర్ చేయడం జరిగింది. కర్నూలు హాస్పిటల్ తీసుకెళ్లిన తర్వాత అక్కడ కూడా పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉందని అక్కడ వైద్యులు కూడా చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని దానికి సంబంధించిన అధికారి ఆ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే ఆయన ప్రైవేట్ హాస్పిటల్ అయినా కూడా చికిత్స అందించండి, అమ్మాయి ఎలాగా బతకాలి అని చెప్పి సెక్రటరీ ఆదేశాలు చేశారు. వెంటనే అక్కడి నుంచి ఆకాశ్ హాస్పిటల్ కి తీసుకెళ్లారు. అయితే ఈ నెల ఇరవై జరిగినప్పటికీ ఆ సెకండ్ బయటికి మాత్రం సంబంధిత అధికారులు ఎవరూ పెట్టలేదు. దీంతో అధికారుల నిర్లక్ష్యం పూర్తిగా కనిపిస్తుంది. ఈ కృష్ణవేణి మహిళా గార్డు ఎవరైతే ఉన్నారో ఆమె అక్కడ ఆమెతో పాటు కిచెన్ లో పనిచేసేటప్పుడు ఇంకో సహాయకురాలు కూడా ఉండాలి. ఆ సహాయకురాలు లేకపోవడం వల్ల ఇదంతా జరిగిందనేసి ఆ భావించవచ్చు. అయితే దీనికి సంబంధించిన అధికారులు మాత్రం వారిని ట్రాన్స్ఫర్ చేయడము లేకపోతే ఏదైనా యాక్షన్ తీసుకోవడం అంటే చాలా సింపుల్ గా చెప్పడం జరుగుతుంది. దానిపైన ఈ విషయం తెలిసి స్థానిక ఎమ్మెల్యే బండారు శ్రావణి అధికారుల పైన చాలా గురువుగా ఉన్నారు. అయితే ఇంత జరుగుతున్న పాప చనిపోయినప్పటికీ ఈ విషయాన్ని బయటికి ఎందుకు చెప్పడం లేదు, మీడియా కానీ బయటికి కానీ ఎందుకు పొక్కలేదు, మీరు ఎందుకు దాచిపెట్టాలనుకున్నట్లు అన్నట్టు ఆమె ఆగ్రహం వ్యక్తం చేయడింది. మహిళా గార్డుతో పాటు ఆమె సహాయకురాలు కూడా ఉండాలి కిచెన్ లో పనిచేసేటప్పుడు. వాళ్ళు లేకపోవడం వల్ల ఇదంతా జరిగింది ఎందుకు అనేట్లు ఆమె ఫైర్ ఫైర్ కావడం జరిగింది. అసెంబ్లీలో ఉన్నప్పటికీ మొత్తం ఆరా చేసింది స్థానిక MLA Bandaru Sravani Ravi.
Okay okay thank you Nagendranath Reddy.